నీ గుండె నిజంగా బీసీల కోసం కొట్టుకోవాలి కానీ నీ గుండె చప్పుడులో ఎక్కడా కూడా బీసీలకి ఆ ప్రాధాన్యత కావచ్చు లేకపోతే వారికి వారి పట్ల ఒక రకమైనటువంటి సానుభూతి అనేది లేనటువంటి నేపథ్యంలో నిజంగా ఈ ప్రభుత్వం కొనసాగాల ఆ ముఖ్యమంత్రి ఉండాలా అక్కడ అది కేవలం బీసీలనే కాదు రాష్ట్రంలో చూసినట్లయితే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి పాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది అప్పుల ఊపిలోకి నెట్టివేశారు పన్నెండున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు భారం ఇవాళ ప్రతి తెలుగువాడి నెత్తిన ఉన్నది అంటే కేవలం మనం మన బిడ్డలు కాదు వారికి పుట్టేటువంటి బిడ్డల తల మీద కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి రెండు లక్షల అప్పు భారం ఉంది ఇప్పుడు ఇది చాలన్నట్టు సెక్రటేరియట్ని రాష్ట్రం ఉన్నటువంటి గనుల్ని కూడా ఇవాళ మేము తనఖా పెడతామని చెప్పి అంటే వాళ్ళ పార్టీ నాయకుడు ఒక ఆయన అన్నాడు లేండి రాజ్యాంగం రాజ్యాంగంలో రాశారా ఎక్కడన్నా ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టకూడదు అని చెప్పి ఒక వైఎస్ఆర్సిపి నాయకుడు మాట్లాడతాడు అసలు ప్రజాధనంతో ప్రజలు కట్టేటువంటి ట్యాక్స్ మాధ్యమంగా మీరు అక్కడ సెక్రటేరియట్ని నిర్మాణం చేసిన తర్వాత దాన్ని తనఖా పెట్టే అధికారం అసలు మీకెవరిచ్చారు ప్రజలు ఓట్లు వేసి గెలిపించ గెలిపించడం గెలిపించారన్నది మీరు ప్రజలకి ఒక మంచి పాలన సుపరిపాలన అందిస్తారని అన్ని వర్గాల్ని అభ్యున్నతి పదంలో మీరు నడిపిస్తారని కానీ ప్రభుత్వ ఆస్తులు ప్రజల డబ్బుతోటి ప్రజలు ట్యాక్స్ ట్యాక్స్ రూపంలో కట్టిన సొమ్ముతోటి నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వ ఆస్తులు మిమ్మల్ని తనఖా పెట్టుకోమని చెప్పి రాష్ట్ర ప్రజలు చెప్పలేదు మీకు అధికారం ఇవ్వలేదే అటువంటి పాలనని వాళ్ళు చూస్తున్నాం మనం ఈ నాణ్యత లేనటువంటి మద్యం ఎన్ని కుటుంబాలు ఇవాళ చిద్రమైపోయాయి రాష్ట్రంలో మహిళలు విధవరాంటలుగా మార్చేశారు బిడ్డల్ని అనాథల్ని చేసేశారు నేను కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్తే గ్యాస్ట్రో ఎంట్రాలజీ డిపార్ట్మెంట్కి వెళ్తే వెయ్యి పడకల గ్యాస్ట్రో ఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో ఐదు వందలు ఈ నాణ్యత లేనటువంటి మద్యం తాగి వచ్చినటువంటి వారు ఐదు వందల ముప్పై నాలుగు మంది వారిలో రెండు వందల మంది ఇవ్వాలో రేపు అన్నట్టుగా ఉన్నారు అక్కడ వారి పరిస్థితి ఆ రెండు వందల కుటుంబాలు కాదు కదా రాష్ట్రంలో నాణ్యత లేనటువంటి మద్యాన్ని తాగి కుటుంబాలు ఛద్రమైపోతే ఆ కుటుంబాలకి ఎవరు సమాధానం చెప్పేది